Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలోసు స్వాతంత్రతో పద్మగారు మళ్ళీ మీ ముందుకి ఫ్యాన్సీ ఐటమ్ రకరకాల ఐటమ్స్తో మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి అని తెలియచేసుకుంటూ వచ్చేయండి శారీస్లోకి. ఫస్టే మీకు ఏం చీర చూపిస్తాను, కంచి బార్డర్తో పొరల్ ప్రింట్ వచ్చిన జూట్ లెనిన్, అంటే చాలా లైట్ వెయిట్. ఇది పౌటంచు, ఈ చిన్న లోటస్ చిన్న ఫ్లవర్స్తో ఇది బ్లౌజు, గోల్డ్ జరీ అండి, బార్డర్ అంతా కంచి బార్డర్. ఓకే, చీర అంతా చాలా లైట్ వెయిట్, ఉడికే బార్డర్ వెయిట్ తప్ప చీరలో వెయిట్ లేదు అసలు. అలా లోటస్ అలా. ఓకే, ఫస్టే మంచి చీరతో వచ్చేసాను. ఎవరికన్నా నచ్చిందా ఓకే, లేదా ఇంత పెద్ద బార్డర్తో నేను చీర కట్టలేదు, ట్రై చేస్తా. ఇంకో వీడియోలో కూడా ఇలాంటి చీర ఉంది, చిన్న ప్రింట్ అది. నేను మెల్బోను అక్కగాని చెప్పాను కదా, ఇందిర గారని వారిది అది. ఇదైతే నాదే. ఇది గంగా జమున బార్డర్లో చీర అండి, ఫ్యాన్సీ, ఖాదీ లెనిను, జూట్ లెనిను, చాలా లైట్ వెయిట్ గంగా జమున బార్డర్తో. ఓకే, ఇది పౌటంచు, ఇది బ్లౌజు, బాగుంది కలర్. ఓకే, చీరలు చాలా బాగున్నాయండి. ఇంక ఇవి అయిపోతే మళ్ళీ దొరకవని ఏదో హాట్ కేకుల్లాగా రెండు రెండు చీరలు తీసి ఇస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ అంత బాగున్నాయి. ఎవరైనా ఏ వయసు వారైనా కట్టుకోవచ్చు, 25 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాల వరకు. అందులో అమెరికాలో ఇవి వెళ్ళే వరకు అయితే ఇంకా బాగుంటాయండి చీరలు. ఈ స్త్రీల మీద కట్టేసుకోవచ్చు, చాలా అందంగా ఉంటాయి. అలాగే ఇవి కూడా చాలా చాలా చీరలు ఇచ్చాను. సిల్క్ కోట, ఏమంటారు ఈ బార్డరు, పైతని బార్డర్ ఆ స్టైల్లో. ఇది తక్కువేనండి కాస్ట్, మరి టూ మచ్ కాస్ట్ కాదు. సిల్క్ కోట, కోటలో సిల్క్ మెత్తగా ఉంది చీర, ప్లెయిన్ బ్లౌజు, అదిగోండి ప్లెయినే బ్లౌజు, చేతికి మాత్రం బార్డర్ వస్తుంది, చిన్నగా పళ్ళు ఇచ్చాడు, సిల్వర్ బేబీ పింక్. ఓకే, చాలా బాగుంది. Screen shot. ఇందులో కూడా నేను చాలా చీరలు అమ్మాను. ఇవి కావాలని దాచిపెట్టానండి, చూపిస్తానే ఉంటాను, వెళ్ళిపోతానే ఉంటాయి. దాచుకున్న చీరలు మాత్రమే. ఇవాళ వీడియోలు తీసినవి అన్నీ కూడా చాలా వరకు దాచిపెట్టుకున్న చీరలే. ఇది కూడా పౌటంచు, అదే బ్లౌజు. ఇవి వెళితే మళ్ళీ రావండి చీరలు. ఇంకా ఖాదీ లెనిన్ అండి ఇది, ఖాదీ లెనిన్. నా దగ్గర గ్రే ఉంది సేమ్ ఈ చీర, దాంట్లో ఇంకొక కలర్ ఉండాలి, ఎక్కడుందో. ఇది కూడా ఆల్రెడీ ఒక చీర చూపించాను ఇంకొక వీడియోలో. ఆ కలర్ వేరు, ఈ కలర్ వేరు. అది గ్రే ఇంకొక వీడియోలో వస్తుంది, ఇది ఇంకో కలర్ బాగుంది. అదిగోండి, ఇది పౌటంచు, అలాగే ఫుల్ ప్రింటెడ్ బ్లౌజు. ఇది బ్లౌజు తిరగేసింది, కాకపోతే ఇది బ్లౌజు. saree అంతా ఇలా బెనారస్ లెనిన్ అండి ఇది. చాలా లైట్ వెయిట్, కాస్ట్లీగా ఉంటుంది చీర మాత్రం. చిన్న చిన్న ఫంక్షన్లో అటెండ్ అయిపోవచ్చు. అది పోరల్ ప్రింట్తో, గోల్డ్ జరీతో. ఇంకొక వీడియోలో వచ్చింది ఇదే చీర, ఇంకో కలరు సేమ్ అనమాట. అబ్బబ్బా, ఉంగరాలను పట్టేసుకున్నాయా? <laughs> ఓకే, స్క్రీన్ షాట్ లైటింగా. ఓకే, అలాగే ఇది tussar linen fancy tussar saree, semi tussar అనుకోవచ్చు. ఇది పౌటంచు, కుట్టు బార్డర్ వచ్చి, ఇది బ్లౌజు, హ్యాండ్స్కి ఇలాగా ముడి ముడి కుట్టు వచ్చింది థ్రెడ్తో. అదిగోండి వెనకాల చూస్తే తెలిసిపోతుంది. saree అంతా అలా ఉంటుంది. భలే ఉంది చీర. ఓపెన్ చేసేసాను కదా, బాగుందా? ఇవి కూడా చాలా ఇచ్చాను, లాస్ట్ పీస్ అనమాట. ఓకే, అది బంచెస్ వచ్చి కాస్ట్లీ చీరలాగా, కాస్ట్లీ చీరలు అంటే రేటు ఉన్నాయి కదా, బాగుంది. ఇది ఒకటి. ఇది కూడా లెనిన్ వర్క్ వచ్చి, టిష్యూ లెనిన్ అంటే ఇది అలా వర్క్ అనమాట, ఎంబ్రాయిడరీ.
ప్లెయినే బ్లౌజ్ దీనిది, ఇంకా రన్నింగ్. నా చాయిస్ అయితే ఈ పింక్ ఏదన్నా బ్లౌజ్ పెట్టుకుంటే బాగుంటుంది, గ్రీన్ కానీ పింక్ కానీ. ఇది కూడానా అదే, ఇందులో ఎల్లో కూడా ఉండాలి. తర్వాత ఇవి బెనారస్ అండి. సేమ్ ఇది ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓపెన్ చేయనే చేయాలా, అలా ఉంటుంది పౌటంచు. ఇది బ్లౌజ్ వస్తుంది. saree అంతా ఈ ప్రింట్ చాలా అందంగా ఉంది, మెత్తగా ఉంది చీర, బాగుంది. సిల్వర్ వీవింగ్ అన్నమాట. ఇది బెనారస్ sarees అండి. ఇది కూడా బెనారస్ saree. మీకు బెనారస్ sarees తెలిసిపోతాయి ఎలా ఉంటుందంటే, రిచ్ పళ్ళులు వస్తాయి. అగో అలాగా, అది రిచ్ పళ్ళు. ఈ బాటిల్ గ్రీనే బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజు, చేతికి మాత్రం బార్డర్ వస్తుంది, ఇక్కడ బార్డర్లో వచ్చిన బార్డర్ లాంటిది. ఓకే, saree అంతా పింక్. ఇది నా అదే, ఇది కూడా ప్యూర్. ఈ బార్డర్ చూసారా ఎంత బాగుందో. దీని బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడు. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది బ్లౌజు. చేతికి ఇలాంటి బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్. లోపల వైపు ఇస్తాడు ఇక్కడ, ఇదిగో ఇక్కడ బార్డర్ వచ్చింది. ఇది చేతికి బార్డరు. ఈ పళ్ళు కుచ్చులు వచ్చి ఇలా ఉంది saree అంతా. Screen shot. ఇక నేను కట్టుకున్న చీర అయితే ఏమంటారు దీన్ని, ఖాదీ టసర్ చీర ఇలాంటిది. 6 సంవత్సరాలు అయిందండి చీర కొనుక్కుని నేను. కరోనా ముందు ఇంట్లో 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకున్నప్పుడు కట్టుకున్న చీర ఇలా ఉంటుంది. నేను ఎంత సోకులు చేసేదాన్నో. ఈ పళ్ళులు చూసారా, ఇలాగ అన్ని కుచ్చులు వేయించి బోల్డ్ కాస్ట్ పెట్టేసి, మళ్ళీ కుచ్చులకి లక్ష్మీ రూపులు అటు ఇటు. ఇప్పుడు ఇంట్రెస్ట్ లేవు ఇలాంటివి చేయించడానికి. చూసారా ఎంత బాగుందో, ఇలా అనమాట.
అందుకు బరువుగా ఉంది అది వెనకాల పౌటంచు. ఇది కూడా బెనారస్ జార్జెట్ saree, ఇలాగే ఉంటుంది చీర అంతా. రిచ్ పళ్ళు, సేమ్ ఇదే బాటిల్ గ్రీన్ బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ బ్లౌజు. ఓకే, ఇంకో ఓపెన్ చేయనే. ఎన్నని నాదని నాదని అన్నాం, ఇంకా అనట్లేదు. పింక్ అండ్ ఆరెంజ్, ఇది పౌటంచు, ఇది కూడా బెనారస్ జార్జెట్, ఇది ఆరెంజ్ కలర్ బ్లౌజు. saree మాత్రం ఎలా భలే ఉంది కలరే, మంచి కాంబినేషన్. పిల్లలకి చాలా బాగుంటాయి ఇవి. కొంచెం 45 ఇయర్స్ వరకు వాళ్ళకి చాలా బాగుంటాయి ఈ చీరలు. 50 లోపు అనుకోండి. ఇది ఫస్ట్ గంగా జమున చూపించాను కదా, అందులో ఇది ఒక కలరు. కలర్స్ ఇవి 5-6 కలరు, ప్రింట్ ఇదే కాబట్టి అయ్యే అనుకోవచ్చు మనం. ఈ మధ్యలో కలర్స్ మారుతాయి. ఇది ఒక చీర అండి, ఇది కూడా బెనారస్. ఇది థ్రెడ్ వీవింగ్, జరీ వీవింగ్ కాదు. ఇది పౌటంచు, సేమ్ ఇదే గ్రే ప్లెయిన్ బ్లౌజు, అదిగో అలా. ఓకే, చీరలు మెత్తగా ఉంటాయి, చాలా రిచ్గా ఉంటాయి కట్టుకుంటే. ఇవైతే 5000 లోపు చీరలండి. Screen shot. ఇక నా రెగ్యులర్ దాంట్లోకి వెళ్ళిపోతే ఇది చందేరి చిన్న బార్డర్ చీర. ఇది రెగ్యులర్ చీరలు కదా. ఓకే, దీనిది బ్లౌజీ కలర్ వస్తుంది, చిన్న జరీ బార్డర్ వచ్చి పెన్నాడ వంకాయ కలర్. అవునా, పెన్నాడ వంకాయ అంటే నల్ల వంకాయలాగా డార్క్ వంకాయలు, ఆ కలర్, లైట్ వెయిట్, చిన్న బార్డర్తో చందేరి. ఇక్కడి నుంచి ఇవన్నీ నావే మొత్తం. ఇది బ్లౌజు, ఇది పౌటంచు, saree అంతా గోల్డ్ బార్డర్తో చీర అంతా ఇది ఇక్కత్ డిజైన్, మంగళగిరి ప్యూర్ పట్టు చీర, ప్యూర్. ఇది నాదే. ఇక్కడ నుంచి నేను చూపించే అన్నీ నా చీరలే. రెండో మూడో డ్రెస్సులు, రెండో మూడో చీరలు. అదొకటి. ఇది కూడా మంగళగిరి పట్టు చీర, నేను వేయించుకున్న బార్డరు, దానికి లేసు. ఓకే, సేమ్ రన్నింగే బ్లౌజు. హల్దీ ఫంక్షన్లు ఉంటాయి కదా, వాటికి కట్టుకున్నాకి బాగుంటాయి. ఆ కలర్ అంటే ఎల్లోలో మంచి ఎల్లో.
Screen shot. ఇది నాదే, అది నాదే. ఓకే, ఇక్కడ డ్రెస్సులు కూడా నావే. ఇది డ్రెస్ అండి, ప్యూర్ కాటన్ డ్రెస్సు, చందేరి ఆర్గండి అనుకోవచ్చు. Pure cotton dress. ఇది ఇలా పైదామన వస్తుంది ఇట్లా. ఇది దుప్పట్టా వస్తుంది, కాటన్ దుప్పట్టా. అంటే దుప్పట్టా అంటే చున్నీ. ఇది ప్యాంట్ బాగుంది, స్టిచ్ చేయించాలి. ఏప్రిల్ నెలలో చార్ధామ్ యాత్ర వెళ్ళేది ఉంది. ఇప్పటి నుంచి కలెక్షన్ చేసుకుని ఒక అర డజన్ డ్రెస్సులు కుట్టించుకుంటే చార్ధామ్ యాత్రకు పనికొస్తాయి. చూడండి ఎంత బాగుందో, ప్యూర్ ఆర్గండి కాటను, కాస్ట్లీగా ఉంటుందండి. నాకు కావాలి అంటే మళ్ళీ తయారు నేను చేయించుకోగలను, కానీ రేటు ఉంటుంది మరి. ఇది నాదే డ్రెస్సు, దాచిపెట్టుకున్నా. ఓకే, అలాగే ఇది కోటా డ్రెస్ అండి, కోటా. ఇది ప్యాంటు ప్లెయిన్. ఇది మీకే తెలిసిపోతుంది, వసుంధర. ఇది కింద దామన వస్తుంది ఇట్లా, ఇక్కడ కింద దామన వస్తుంది. ఇది డ్రెస్. ఓకే, ఇది ప్యాంట్, ఇది చున్నీ. ఓకే, ఇది హెవీ క్వాలిటీ కోటా అండి. ఇది కూడా కోటా, చున్నీ కూడా కోటా డ్రెస్, మీకు తెలిసిపోతుంది. ఎంత బాగుందో కదా కలర్. ఇవన్నీ దాచిపెట్టుకున్నానా ఎత్తి పెట్టుకున్నాను ఏదో ఒకటి అనుకోవచ్చు, తెలంగాణ లాంగ్వేజ్లో అయితే ఎత్తి పెట్టుకున్నానని. ఇది కూడా నాదే. ఇది ప్యాంటు, ఇది ప్యాంటు. ఇది వెరైటీగా ఇచ్చాడు, ఎలా కుట్టించుకోవాలి అనేది అంతే. ఇది ఇక్కడ వస్తుంది ఇట్లా, ఇది ప్యాంట్ వస్తుంది చూసారా, ఇది చున్నీ వస్తుంది. ఇది నాకు పాలకొల్లు నుంచి ఓ డాక్టర్ గారు ఉన్నారు, నాకు తెలిసి ఆవిడ దొబ్బేస్తారు ఈ డ్రెస్సు, నన్ను కుట్టించుకొని ఇవ్వరు.
చాలా అందమైన, అంటే కాస్ట్లీ అండి, డిగ్నిటీగా ఉంటాయి, మంచి కాస్ట్లీ. ఈ కింద దామన ఎలా వస్తుందంటే ఇది ఎలా వస్తుంది, ఇలా ఫ్రంట్ బ్యాక్ కూడా. మనకు టైలర్ బాగుంటే కనుక దీని మీదే ఉంది రేటు 3200. వసుంధర చీర, వసుంధర ఇదొకటి, అది నాదే. ఇది ఎప్పటి నుంచి చూపిస్తాను కదా మీకు. మంగళగిరి హ్యాండ్లూమ్ చీర బ్లాక్, ఇది నాది కాదు, ఊరికే చూపిస్తున్నా. నలుపు కట్టుకోనండి ఎక్కువ, లేదంటే నేనే కట్టుకుందును. ఇది ఏదైతే కింద డిజైన్ వచ్చిందో అదే పళ్ళు బ్లౌజ్ వస్తుంది ఇట్లా. ఇది పౌటంచు, సేమ్ అదే కలర్ బ్లౌజ్. ఓకే, భలే ఉంది కదా. ఇంక ఇది మీకు ఈ యాడ్లో ఉంటుంది, ఒక అమ్మాయి కట్టుకున్న చీర, భలే ఉంటుంది ఈ చీర. ఇది పౌటంచు, సేమ్ పోరల్ ప్రింట్. ఇది సంక్రాంతి కుట్టిస్తానండి. ఇది బోట్ నెక్ కుట్టించుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇది బ్లౌజు. ఓకే, ఈ చీర మీకు 3000 లోపు ఉంటుందండి. 3000 లోపు ఉంటుంది ఈ చీర. చందేరి మెటీరియల్ వస్తుంది, లెనిన్ మెటీరియల్, మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ స్త్రీల మీద కట్టుకోవచ్చు, కానీ అంటుకున్నట్టు ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా గెంజి పెట్టుకోవచ్చు, బాగుంటుంది. అలాగే రకరకాలు ఒకే ఐటెం కాకుండా అన్ని రకాలు ఒకే ఐటెం చేస్తే ఇబ్బంది. తక్కువ రేట్ల చీరలు అయితే చేయొచ్చు, కానీ ఎక్కువ రేట్ల చీరలు ఒకే ఐటెం చేయకూడదు. ఇది కూడా కుప్పడం వస్తుంది. saree అంతా gold yellow, violet colour blouse plain. ఇదే రిచ్ పళ్ళు, saree బార్డర్. ఓకే, బాగుంది కదా. ఇది నాకు తెలిసి ఎవరికో ఇచ్చాను, వారు రావట్లేదు. అలాగే నిన్న ఒకరు ఎవరో అడ్రస్ రాలేదు ఓ చీరది, వారు కూడా రావాలి. ఇప్పుడు ఎలా తెలుస్తుంది అది? ఇప్పుడు చెబితే నేను నిన్నని నేను చేసి వీడియోలో చూపిస్తాను అది. ఇది జాకెట్టే, బ్లౌజ్ అంటున్నాం కదా, జాకెట్ అండి అది, తెలుగులో చెప్పాను. అది పళ్ళు, saree అంతా ఇలా ఉంటుంది. టమోటా రెడ్ అనమాట, చాలా బాగుంది. సిల్వర్ బుట్టి వచ్చి సిల్వర్ వీవింగ్తో. ఓకే, అలాగే చెప్పాను కదా ఈ చీరలు ఇంక దొరకవని, రెండే రెండు చీరలు ఉన్నాయి. ఇంకో చీర ఇందాక చూపించాను, కరెక్టేనా? ఈ వీడియోలోనైనా ఇంకో వీడియో. ఇది పళ్ళు సేమ్ అదే కలర్, ఆనియన్ పింక్, బ్లౌజు చాలా అందంగా ఉంది. రేడియం గ్రీన్, పచ్చి ఉసిరికాయ, తినే ఉసిరికాయలు ఆ కలర్ అనమాట. ఇవి కూడా రెండే రెండు చీరలు ఉన్నాయి. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ మంగళగిరి ప్రింటెడ్ చీరలు. ఇవన్నీ దేనియో పట్టేసుకుని మమ్మల్ని తినేస్తున్నాయి పట్టుకుని. అలాగే అడవిలో ఏనుగులు అనమాట. ఇది ఎల్లో పౌటంచు, సేమ్ ఎల్లో అంటే మంచి మస్టర్డ్, అందమైన కలర్. ఇది బ్లౌజు, saree అంతా అలా ఉంది. అడవిలో ఏనుగులు వెళ్తున్నాయి అన్నమాట. ఇవి మొన్న వీడియో చేస్తే అయిపోయినాయని మళ్ళీ కొన్నే దొరికినాయండి, మళ్ళీ తెప్పించాను. మాకు 1-2 డేస్లో వచ్చేస్తాయి ఆర్డర్ పెడితే, బాగానే పంపిస్తాడు. ఇదొకటి, ఇది half and half style pink. ఇదొకటి. బ్లౌజ్ ఎలా ఇచ్చాడో ఇది చూపించాలి కదా. ఇదిగోండి, ఇది పౌటంచు బ్లౌజ్ ఓన్లీ ప్లెయిన్. ఓహో, బోట్ నెక్కి ఓ బాగుంది. ఇది హ్యాండ్స్కి బార్డరు, ఇది బోట్ నెక్ కోసం ఇచ్చాడు అనమాట వెనకాల ఇలా వీపుకి వేయించుకోవచ్చు, బాగుంది. పింక్ ఇలా ఉంది saree అంతా, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ బాగుంది కదా. ఇప్పుడు ఇదే కదా ఫ్యాషను, నేను వేయించే ప్రింట్లన్నీ కూడా ఇవే కదా. ఓపెన్ చేస్తే మళ్ళీ మడత పెట్టడానికి టైం పడుతుంది. ఇది కూడా, ఇది పౌటంచు, అదే కలర్ ప్లెయిన్ బ్లౌజు, saree అంతా ఇలా ఉంది. పైన బార్డర్ చిన్న బార్డర్, కింద కొంచెం పెద్ద బార్డర్. ఓకే, స్క్రీన్ షాట్ అంత పోయిందే, స్క్రీన్ షాట్ అంటాం. ఇది కూడా లైట్ కలర్, ఉమ్మెత్త పువ్వులు ఉంటాయి, శివుడికి చాలా ఇష్టమైన పువ్వు. ఆ ఉమ్మెత్త పువ్వు లాంటి పువ్వు అండి ఇది, భలే ఉంది.
ఇది పౌటంచు, అదిగో సేమ్ అదే కలర్ పింక్ బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది. ఉమ్మెత్తి పూలే కదా, కరెక్ట్గా చెప్పానే. ఇది పింక్ బ్లౌజు, అడుగును పెద్ద బార్డరు, పైన చిన్న బార్డరు. అలాగే ఇది కూడా చిన్న బార్డర్తో మంగళగిరి పట్టు చీరలు అండి ఇవి, ప్యూర్ పట్టు. ఇది పళ్ళు, సేమ్ అదే కలరు బ్లౌజు, saree అంతా అలా ఉంటుంది. ఫ్లోరల్ ప్రింట్ బాగుంది. అమెరికాలో చెట్లు ఏమై పువ్వులు ఆకులు ఉండవు అసలు, పువ్వులు ఫుల్గా కాసేసి చెట్ల కింద పడిపోయి ఉంటాయి ఇలాంటి. Okay, screen shot. ఇది ఆవులు వచ్చి saree అంతా ఇలాగే ఉంటుంది. వీటినే అనుకుంటా పిచ్వాయి అంటున్నారు, నాకు తెలిసి పిచ్వాయి అంటే మరి ఏంటో. ఇది పౌటంచు, పెద్ద ఆవులు, చీర అంతా చిన్న ఆవులు ఇలా ఉంది కంచి బార్డర్తో. ఓకే, పింక్దే బ్లౌజ్ ప్లెయిన్, చిన్న ఆవులు వచ్చినట్టున్నాయి అంతే, చిన్న చిన్న ఆవులు వచ్చినాయి బ్లౌజ్కి. ఓకే, ఇది కూడా కంచి బార్డర్తో, ఏమంటారు దీన్ని, షిబోరి ప్రింట్ అంటారు. ఇది షిబోరి ప్రింట్, ప్లెయినే బ్లౌజ్ వచ్చింది దీనికి. ఇది పౌటంచు, సేమ్ ఇదే కలర్ ప్లెయిన్ బ్లౌజ్. అదిగో అట్లా. ఈ చీరలన్నీ అయిపోయినాయండి. ఇది ఒకటే ఉన్నట్టుంది, ఇంకో చిన్న బార్డర్ ఉంది ఇంకో వీడియోలో, అంతే. Screen shot. ఇంకెలాంటి చీర, నాకు కూడా ఒక చీర ఉంది. ఇది ఎవరో కస్టమర్ పక్కన పెట్టుకున్నారు, డబ్బులు కూడా కొద్దిగా వేసినట్టుగా ఉన్నారు, రావటం లేదు ఆవిడ, అందుకని గుర్తొచ్చి తెచ్చాను ఈ చీరని. నా దగ్గర వైలెట్ కలర్ ఉందండి, అంటే వంగపూ రంగు. ఇది సెమీ టసర్, ఇది పళ్ళు, ఇది బ్లౌజు, saree అంతా అలా ఉంటుంది. ఒకవేళ ఆవిడకి అనుకో ఇది ఎవరికైనా నచ్చితే ఇచ్చేస్తాను, ఆవిడకి వస్తే ఆవిడ మనీ ఏం వేశారో ఏం చేశారో స్క్రీన్ షాట్ పెడితే రిటర్న్ ఇస్తాను. ఇవేనండి sarees. ఓకే, మీకు ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి. నా నెంబరు డిస్ప్లే అవుతూ ఉంటుంది, స్క్రోల్ అవుతుంది, చూసుకోండి. కొత్తవారు కొంచెం విసిగించకుండా కాల్స్ చేయకుండా స్క్రీన్ షాట్ పెడితే నేను రేట్లు చెప్తాను.
మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.